Hello friends, welcome back to my channel. మీరు చూస్తే అర్థమైపోతుంది నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది. నాకు లైఫ్లో చూడాలి అని అనిపించే ఒక చోటు అనమాట ఇది. చార్మినార్ దగ్గరికి వెళ్తున్నాం. ఎట్ the first time నేను లైవ్లో చూడడం, ఎప్పుడు కానీ ఫోన్లో లేదా టీవీలో మాత్రమే చూశాను. ఎట్ the first time నేను లైవ్లో చూస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఉందో. నేను అండ్ మా హస్బెండ్, మా మమ్మీ, మా ఇద్దరు పిల్లలు కలిసి వెళ్ళామన్నమాట. నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది. ఇంత దగ్గర నుంచి నేను ఎప్పుడైనా చూడగలుగుతానా లేదా అనేసి. చూస్తున్నారా, నాకు ఎక్సైట్మెంట్ చాలా ఎక్కువగా ఉందన్నమాట. దాన్ని ఎప్పుడెప్పుడు ఎక్కాలా, దాని దగ్గర నుంచి వ్యూ ఎలా చూడాలా అని. నేను, మా అమ్మ, మా బాబు, మా పాప. మా పాప పడుకుందనమాట. మా హస్బెండ్ వీడియో తీస్తున్నాడు. ఇక్కడ అన్నీ చాలా చీప్గా దొరుకుతాయి. మనకు కావాల్సింది మనం తీసుకునే మ్యాక్సిమం రేట్లలో దొరుకుతాయి అన్నమాట. మేము చార్మినార్ లోపలికి ఎక్కుతున్నాం. చూస్తున్నారా ఎంత హైట్లో ఉన్నాయో. అవి ఎక్కుతూ ఉంటే మాకు చాలా అంటే చాలా కాళ్ళు నొప్పులు వచ్చాయన్నమాట. అండ్ మా చిన్న బాబు ఉన్నాడు కదా, వాడు కూడా నేను ఎక్కుతాను మమ్మీ అనేసి వాడే ఎక్కాడనమాట స్టెప్స్. నేను పాపని ఎత్తుకున్నాను, మా మమ్మీ మా బాబుని ఎత్తుకుంది. అండ్ మా హస్బెండ్ ఫస్ట్ వెళ్తున్నాడు. మా అబ్బాయి అయితే నేనే ఎక్కుతాను మమ్మీ, నేనే ఎక్కుతాను అనేసి ఆ గొడవ చేసి మరీ ఎక్కాడు. చూస్తున్నారు కదా ఎలా ఎక్కుతున్నాడో. పాపం చాలా కాళ్ళు నొప్పులు పుట్టుంటాయి, చిన్నవాడు కదా. ఎత్తుకుంటానంటే అస్సలు రాలేదు. మేము నడిపించాలని నడిపించలేదు. వాడు కొంచెం అల్లరి చేసి దిగి వాడే ఎక్కాడనమాట. అంత హైట్లో ఉంటే మాకే భయమేసింది, కానీ చాలా ఎంజాయ్ చేశాడనమాట వాడు. ఇదంతా తిరిగి చూస్తూ, వాడికి కొత్త ప్లేస్ కదా, వాడు పుట్టినప్పటి నుంచి ఎక్కువ మేము ఎప్పుడూ బయటికి వెళ్ళలేదు. ఫస్ట్ టైం మా అంటే హైదరాబాద్లో ఇప్పుడు చూస్తున్నాము. చాలాసార్లు వెళ్ళాము హైదరాబాద్, కానీ ఫస్ట్ టైం ఇప్పుడు బయటికి వెళ్ళి చార్మినార్ చూస్తున్నాను. చాలా ఏంటి హ్యాపీగా ఉందన్నమాట. ఇన్ని రోజులకి చూడాలి అన్న కల నెరవేరింది కాబట్టి.
కాసేపు అయిన తర్వాత నువ్వు వద్దులే ఇక ఎక్కొద్దు అనేసి మా హస్బెండ్ వాడిని ఎత్తుకున్నాడు అనమాట. నేను మా పాపను ఎత్తుకొని చాలా కష్టపడ్డాను ఎక్కడానికి. బాబోయ్! నిజంగా అండి కాళ్ళ నొప్పులు అంటే చాలా వచ్చాయి. టూ డేస్ దాకా అసలు కాళ్ళ నొప్పులు పోలేదు. అంత హైట్లో పెట్టారనమాట మెట్లు. అంటే ఫస్ట్ టైం కదా మాకు. ఆల్రెడీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు చాలామంది ఎక్కే ఉంటారు, కానీ వాళ్ళు ఎక్కువ స్ట్రెయిన్ తీసుకొని ఉండరు. మాకు ఫస్ట్ టైం కాబట్టి అంత నొప్పి వచ్చింది. చూసారా మా బాబు ఎలా వెళ్తున్నాడో. <laughs> వాడికి ఇదంతా కొత్త ప్లేస్ అన్నమాట. వాడు చాలా ఎంజాయ్ చేశాడు. ఇది ఇటు వెళ్దాం మమ్మీ, అటు వెళ్దాం మమ్మీ అనుకుంటూ. ఇక్కడ నుంచి చూస్తే మాత్రం వ్యూ అదిరిపోయిందండి. నాకు చాలా ఇష్టం ఇంత హైట్లో నుంచి చూడాలని. కానీ హైట్ అంటే నాకు భయం వేస్తుంది. అంత హైట్లో నుంచి చూస్తే నాకు కళ్ళు తిరుగుతాయి. కానీ ఎక్కాలన్నది మాత్రం నా కోరిక. ఇన్ని రోజులకి నా కల నెరవేరింది అనుకోవచ్చు. చూడండి ఎలా కనిపిస్తుందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇదంతా. ఈ చిన్న చిన్న గదులు అనేవి క్లోజ్ చేసి పెట్టారు, వాటిలోకి వెళ్ళకూడదు అనుకుంటా. ఇటు నుంచి చూస్తే చార్మినార్ ఫ్రంట్ మొత్తం కనిపిస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చిన్న చిన్న షాపులు అండ్ ఆ జనాలకి. నాకైతే చాలా బాగా అనిపించింది. మేము రావడం వల్ల మాకు ఏంటంటే ఇక్కడున్న వాతావరణం అనేది పిల్లలకు కూడా కొంచెం ఎక్సైట్మెంట్ తీసుకొచ్చిందనమాట. మా పాప కానీ బాబు కానీ చాలా ఎంజాయ్ చేశారు. చూడండి ఎంత దగ్గర నుంచి చూపిస్తున్నాడు మా హస్బెండ్. పూర్తిగా పావురాలు కూడా కనిపిస్తున్నాయి, అంత దగ్గర నుంచి చూస్తున్నాము. అండ్ ఇప్పుడు మీకు ఆహ్, మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఇటు అవుట్ సైడ్ మొత్తం రౌండ్గా తిరిగేసి వచ్చామన్నమాట. అంటే చుట్టూ మీకు క్యాప్చర్ చేస్తున్నాను చూపించడానికి, పైనుంచి ఎలా ఉంటుంది వ్యూ అరౌండ్ అని. అక్కడ మాత్రం చాలా పావురాలు ఉన్నాయండి. అక్కడ కనిపిస్తుంది కదా, మా మమ్మీ నాతో పాటే ఉంది. Subscribe చేసుకోండి please.